Hi viewers, this is Giri Focus. Please watching Giri Focus. Gudipalli మండలం కోసం నిర్విరామ కృషి. 338వ రోజుకు చేరుకున్న నిరాహార దీక్షలు. తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లా పిఏపల్లి మండలంలో అతిపెద్ద గ్రామ పంచాయతీ అయినటువంటి గుడిపల్లి గ్రామాన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేయడానికి గత 338 రోజుల నుండి నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గుడిపల్లి గ్రామ ప్రజలు కానివ్వండి, గుడిపల్లి గ్రామ చుట్టుపక్కల పరిధిలో ఉన్నటువంటి ఆవాసాల నుండి ఉన్న ప్రజలు కానివ్వండి, గుడిపల్లి గ్రామాన్ని మండలంగా చేయాలని వాళ్ళు ఎంతో నిర్విరామ కృషితో ఈ దీక్షలను చేపడుతున్న ఇంతవరకు ఎలాంటి స్పందన లేదని చెప్పేసి గుడిపల్లి గ్రామస్తులలో కానివ్వండి, చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజానాయకులలో నిరాశ నిస్పృహలు అములుకున్నాయి. ఇక లాభం లేదని చెప్పేసి నిరాహార దీక్షల్ని ఉధృతం చేయడానికి ప్రతిపక్ష పార్టీల నుండి గుడిపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి వార్డు మెంబర్లని కూడా రాజీనామా చేయడం జరిగింది. ఈ సమయంలో ఎట్టకేలకు గుడిపల్లి గ్రామ ప్రజల ఆశలు నెరవేరే తీపి కబురు చెప్పారు గుడిపల్లి మండల సాధన సమితి కన్వీనర్ శ్రీ మునగాల అంజిరెడ్డి గారు. ఆయన చెప్పిన వివరాల ప్రకారం గుడిపల్లి మండల ఏర్పాటు గురించి దేవరకొండ శాసనసభ్యులు శ్రీ రమావత్ రవీంద్ర కుమార్ గారు మరియు గుడిపల్లి మండల సాధన సమితి కన్వీనర్ శ్రీ మునగాల అంజిరెడ్డి గారు, గౌరవ విద్యుత్ శాఖ మంత్రి శ్రీ గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారిని నల్గొండ జిల్లాలో కలవడం జరిగిందని చెప్పారు. ఆయన ఈ వారం రోజుల్లో నల్గొండ జిల్లాలో 3 కొత్త మండలాలని ప్రకటిస్తున్నాం, అందులో గుడిపల్లి ఒక మండలం అని చెప్పడం జరిగిందని గుడిపల్లి మండల సాధన సమితి కన్వీనర్ శ్రీ మునగాల అంజిరెడ్డి గారు మండల సాధన సమితిలో పోస్ట్ పెట్టడం జరిగింది. 338 రోజుల నిర్విరామ కృషి ఫలితం రాబోయే రోజుల్లో దక్కనుందని గుడిపల్లి గ్రామ ప్రజలు, గుడిపల్లి గ్రామం చుట్టుపక్కల ఉన్నటువంటి ఆవాసాల ప్రజలు, ప్రజానాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గుడిపల్లి గ్రామ మండలానికి కావాల్సిన అన్ని అర్హతలు ఉన్నా కూడా ఇది ఏనాడో కావాల్సిన మండలం నేటికైనా ఫలించనుందని చెప్పేసి గ్రామ ప్రజలు, గ్రామ ప్రజానాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ వారం రోజుల్లో గుడిపల్లి గ్రామ మండలంగా కాబోతుందని ప్రజలు చాలా ఆనందంలో ఉన్నారు. ఇది నెరవేరాలని అందరూ కోరుకుంటున్నారు. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. జై గుడిపల్లి.